వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, నవంబర్ పద్దెనిమిది. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. మొదటి తిమోతి ఆరు పది. యూదా రాజైన యెహోషాపాతు దేవుని భయముతో తన పరిపాలనను ఆరంభించెను. యెహోషాపాతు దావీదు రాజు వలె నీతి మార్గములలో నడుచుకునవలనని ఆశించిన మంచి రాజు. అతడు తన భక్తితో సంతృప్తి చెందక తన పరిపాలన ప్రారంభ దశలో లేవీయులతో కూడా తన రాజకుమారులను యూదా పట్టణములన్నిటిలోనికి దేవుని ఆజ్ఞలను కట్టడలను బోధించుటకు పంపించెను. దేవుని మహిమపరచవలనను ఈ కోరిక వలనే దేవుడతనిని బహుగా దీవించెను. కానీ యెహోషాపాతు నెమ్మదిగా తన కన్నులను ఇచ్చువాని నుండి ఈవి పైకి త్రిప్పెను. వస్తు సంబంధమైన విషయములపైనున్న ఈ ప్రేమ క్రమేణా అతని జీవితంలో వేరుపారుటకు ప్రారంభించినది. మనం కూడా ఇటువంటి వలలో పడకుండా జాగ్రత్త పడవలెను. లోక సంబంధమైన వాటి ఎడల గల ప్రేమ మన జీవితంలోనికి ఎంతో యుక్తిగా ప్రాకి వచ్చును గనక మనం దాని విషయమై జాగ్రత్త వహించవలెను. బళ్ళారి దగ్గర చాలా సంవత్సరముల క్రిందట ఒక ఫ్రెంచ్ ఇంజనీరుచే టిప్పు సుల్తాన్ కొరకు నమూనా చేయబడి నిర్మించబడిన ఒక కోట ఉన్నది. ఈ కోట నిర్మాణం పూర్తి కాగానే ఇంజనీరు టిప్పు సుల్తానును తీసుకొని దాని చుట్టూ త్రిప్పెను. ఆ కోటలో ఒక భాగము దగ్గరకు వచ్చినప్పుడు టిప్పు సుల్తాను అక్కడ కోటకు వెలుపల ఒక కొండ ఉండుటను గమనించెను. అతడు ఆ ఇంజనీరును గద్దించి అతనితో ఇట్లనెను, ఓ బుద్ధిహీనుడవైన ఇంజనీరు, ఆ కొండను కోటకు వెలుపల ఎందుకు వదిలిపెట్టితివి? నీవు దానిని కోట గోడకు లోపలే ఉంచవలసింది. ఇప్పుడు శత్రువు ఆ కొండను ఎక్కి అక్కడి నుండి కోటపై దాడి చేసి అతి సులభముగా దానిని పట్టుకొనగలడు కదా. ఎంతో ప్రయాస, డబ్బు ఆ కోటను నిర్మించుటకు ఖర్చయినవి. కానీ ఒకే ఒక గొప్ప తప్పిదం వలన అది ఎందుకు పనికి రాకుండా పోయింది. దూరదృష్టి లేకుండా కోటను నిర్మించి తినను బాధతో ఆ ఇంజనీరు ఆత్మహత్య చేసుకొనెను. కొన్ని సంవత్సరముల తర్వాత ఆ కొండపై నుండియే బ్రిటిష్ బలగాలు ప్రవేశించి కోటను పట్టుకొనినవి. మన ఆత్మల శత్రువు కూడా మన జీవితములలో బలహీన భాగము కొరకు కనిపెట్టుచున్నాడు. అక్కడి నుండి మనలోనికి ప్రవేశించి మనలను నాశనము చేయవలనని అనుకొనుచున్నాడు. యెహోషాపాతు తన ఐశ్వర్యమును వృద్ధి చేసుకొనుటకు ఎక్కువ వ్యాపారం చేయవలనని శోధించబడెను. ధనాశ అతనిలో ఉన్న బలహీనతగా తెలియచున్నది. దాని ద్వారా శత్రువు అతని జీవితంలోనికి ప్రవేశించెను.
అదే బలహీనతను ఈ దినములలో మనం చాలామంది విశ్వాసులలోను బోధకులలోనూ చూస్తున్నాం. దేవుడు వారికేమి ఇచ్చినో దానితో వారు తృప్తి చెందక కొంత అదనపు వ్యాపారం చేయటం ద్వారా తమ సంపాదనను పెంచుకొనవలననుకొందురు. వారు తాము పొందబోవు ఆదాయం కొరకు నవంబరు, డిసెంబరు మాసములలో క్యాలెండర్లను అమ్ముచు చాలా పని కలిగి ఉందురు. వారు దానినంతటినీ ప్రభు కొరకు చేయుచున్నామని చెప్పుదురు. కానీ తమ హృదయములలో ఆ డబ్బు కొరకే పరుగెత్తుచున్నట్లు వారికి తెలియను. ధనాపేక్ష ఎంతోమంది దిగజారిపోటుకు కారణమగును. Praise the Lord.